ఎన్ని వచ్చాయండి? 6 వచ్చాయి కదండి. ఒక్కొక్క టీసీకి ఒక్కొక్క రిజిస్టర్ అనమాట. మధ్యాహ్నం ఎలక్షన్కి వచ్చేసరికి ఏంటంటే ఏదో ఒక రిజిస్టర్లో తిప్పి రాసేసేయండి, పర్లేదు. ఏదో ఒక రిజిస్టర్లో తిప్పి రాసేసేయండి ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్కి. మార్నింగ్ ఏ ప్రాసెస్ అయితే జరుగుతుందో మధ్యాహ్నం కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఒక టీసీ మెంబర్ని ఎలాగైతే ఎన్నుకుంటామో నీటి సంఘం ప్రెసిడెంట్ని వైస్ ప్రెసిడెంట్ని కూడా సేమ్ అదే ప్రాసెస్లో అదే పద్ధతిలో ఎన్నుకుంటాము, ఎటువంటి మార్పు లేదు.
సార్, మీరు ఎక్కువ ఈసీ ఎలక్షన్ గురించి చెప్పండి. ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ కాన్ఫర్మ్ ఉంటుంది. ఈసీ గురించి, ఎందుకంటే క్వాలిఫై ఎలా చేయాలి, డిస్ట్రిక్ట్ క్వాలిఫై ఎలా చేయాలి, ఓటర్ని ఐడెంటిఫై చేయాలి, ఐడెంటిఫై ఎలా చేయాలి, అవి మెయిన్.
సరే అండి, ఇప్పుడు మనం ఫామ్స్ వెళ్ళిపోదామండి. మొన్న రీసెంట్గా మనం 11th form 3 అనేది పబ్లిసైజ్ చేసామండి. అది నోటిఫికేషన్ ఇచ్చినట్టు అనమాట. బేసిక్గా అది ఏం చెప్తుందంటే 14th morning 8కి ఎలక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పి చెప్పడమే ఫామ్ 3A చెప్తుందండి. ఫామ్ 4కి వెళ్దామండి. ఇప్పుడు ఫామ్ 4 వచ్చేసరికి నామినేషన్ ఫామ్ అండి. మీరు ఒకసారి చూడండి, అదే జారీ చేయబడిన ఎవరైతే అభ్యర్థి వస్తారో వాళ్ళ పేరు నింపుతామండి. అసాధారణ సర్వసభ్య సమావేశంలో రైతు సంస్థల నీటి వినియోగదారుల సంఘం పంపిణీ కమిటీ డీసీ ఆర్ పీసీ ఏర్పాటు అన్ని నీటిపారుదల వ్యవస్థలకు వర్తిస్తుంది. అంటే మనకి ముఖ్యంగా 3 ఉన్నాయండి, చిన్న నీటిపారుదల, మధ్య ప్రాజెక్ట్ వచ్చేసరికి. మనది వచ్చేసరికి చిన్న నీటిపారుదల శాఖ అండి. 2 ఎన్నికల అధికారి కింద డాష్ అని ఉంది కదండి, అక్కడ నీటి సంఘం పేరు వస్తుందండి. అంటే మీకు.